naanveshanaది ఒక సంచలన వీడియో అయితే లీక్ అయింది. అందులో ఏం మాట్లాడుతున్నాడంటే ఒక ఎవరో హిందీ ఫ్రెండ్తో మాట్లాడుతున్నట్లున్నాడు. ఏమంటున్నాడంటే గత రెండు రోజుల్లో ఇన్స్టాగ్రామ్లో రెండు లక్షల సబ్స్క్రై followers వెళ్ళిపోయారు, యూట్యూబ్లో త్రీ ల్యాక్స్ సబ్స్క్రైబర్స్ వెళ్ళిపోయారు. ఇలా అయితే నేను చనిపోవాల్సిందే, నా కెరీర్ మొత్తం అంతా నాశనం అవుతూ ఉంది, దాన్ని రికవర్ చేయడానికి నేను రోజు కూడా చాలా వీడియోస్ చేస్తున్నాను, అయినా కూడా రికవర్ అవ్వడం లేదంటూ కూడా మాట్లాడుతూ ఉన్నాడు. అంటే ఇది స్వయం కృతాపరాధం అంటారు. ఊరికే వండుకోకుండా ఏదో ఒక స్టంట్ చేయడానికి వెళ్ళి అమ్మాయిల హక్కులు, ఉమెన్ హక్కులను పోరాటే యో పోరాడే యోధుడిగా ఏదో పెద్ద బిల్డప్ ఇవ్వడానికి వచ్చి బుక్ అయ్యాడు అంతే. అది కూడా ఒక క్రెడిబిలిటీ ఉన్న ఒక ప్రవచనకర్తను, ఎస్పెషల్లీ garikapatinarasimharao పైన ఏవైతే కామెంట్స్ చేశాడో అవి నిజంగా తెలుగు వాళ్ళకు చాలా ఎమోషనల్ డ్యామేజ్ చేయడం జరిగింది. అవన్నీ కూడా అంటే ఒక మనిషి లెక్కలేనితనంగా ఒక వ్యక్తి పైన, ఒక గొప్ప వ్యక్తి పైన అతని వయసుకు కూడా విలువ ఇవ్వకుండా నోటుకొచ్చినట్లు మాట్లాడితే మరి ఇదే ఫలితంగా ఇదే ఇదే ఫలితం ఉంటుంది. ఎవరో అనామకుల పైన నోటుకొచ్చినట్లు వాగి ఒక పెద్ద పోరాట యోధుడిగా, ఇక సమాజంలో వీడికొక్కటికే బాధ్యత ఉన్నట్లుగా, వీడొక్కటే వీడొక్కడే సమాజంలో అన్ని మంచి చెడులు చూస్తున్నట్లుగా పోజించుకుంటూ ఆ సిచ్యువేషన్ని తనకు అనుకూలంగా మలుచుకుంటూ సబ్స్క్రైబర్స్ని, followers పెంచుకోవడం జరిగింది. వీడికి ఉమా తెలుగు ట్రావెలర్ ఇష్యూని తీసుకున్నప్పుడు కేవలం ఐదు లక్షలు వీడియో ఐదు లక్షల సబ్స్క్రైబర్స్ మాత్రమే ఉన్నారు. ఉమా తెలుగు ట్రావెలర్కి టెన్ ల్యాక్ వరకు ఉన్నారు సబ్స్క్రైబర్స్. అలాంటిది ఉమా తెలుగు ట్రావెలర్ ఇష్యూని తీసుకొని ఆ ఉమా తెలుగు ట్రావెలర్ పైన ఇష్టం వచ్చినట్లుగా ఏదేదో కల్పించుకొని మాట్లాడి వాటిని ఎస్టాబ్లిష్ చేసే విధంగా బిహేవ్ చేసి వాటిని అన్ని విధాలుగా తొక్కేసి వీడు ఒక్కసారిగా వీని వీడియోస్ని పెంచుకోవడం జరిగింది. లక్షల్లో వ్యూస్ వచ్చేసాయి. గొడవలు చేయడం, దాని ద్వారా వచ్చిన డబ్బులతో ఎంజాయ్ చేయడం, గొడవల ద్వారానే ఒక్క నాలుగైదు రోజులు గొడవల ద్వారానే ఎనిమిది లక్షల అమౌంట్ ఎర్న్ చేయడం జరిగింది. వీడు నాన్వేష్ గడు. వీడు అన్నీ ఇలా కాంట్రవర్సీ చేస్తే సబ్స్క్రైబర్స్ పెరుగుతారు, followers పెరుగుతారని అనుకున్నాడు. ఇది రివర్స్ అయిపోయింది. ఎందుకంటే వా వీడు టచ్ చేసిన వ్యక్తులు ఆషామాషి వాళ్ళు కాదు. ఓకే, శివాజీ గారు ఏదో మాట్లాడారని చెప్పి ఏదో ఒకటి మాట్లాడి మాట్లాడినా పర్వాలేదు, బట్ garikapatinarasimharao టాపిక్ని అనవసరంగా మధ్యలో తీసుకురావడం జరిగింది. ఆయన నోటు క్వశ్చన్లు ఎలా మాట్లాడడం అందరూ కూడా చూడడం జరిగింది. ఇవి యాక్చువల్గా రివర్స్ అయ్యిండేది వాడికి. అందరూ కూడా శివాజీ గారిని ప్రోత్సహించడం జరిగింది, శివాజీ గారికి సపోర్ట్గా మాట్లాడడం జరిగింది. garikapatinarasimharao Garikapatinarasimharaoకి ఎప్పటి నుంచో మాట్లాడే మాటలు ఎప్పుడో చాలా ఒక టూ ఇయర్స్ బ్యాక్ మాటలు. ఆ మాటలను ఇప్పుడు ప్రస్తావిస్తూ నోటుకు వచ్చినట్లు అవి కోసాలి ఇవి కోసాలి అనేలాగా మాట్లాడి ఇప్పుడు తన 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 నాశనానికి తానే ఒక దారినైతే ఎదుర్కోవడం జరిగింది. అనేక వీడియోలు చేస్తున్నాడు, కాలబేరానికి వస్తున్నాడు, సారీ చెప్తున్నాడు, అందరికీ సారీ చెప్తున్నాడు. ఇప్పుడు నీకు సారీ చెప్పేలాగా ఏం ప్రేరేపించింది? ఒకవేళ నీకు సబ్స్క్రైబర్స్ నీకు సపోర్ట్గా లేదంటే జనాలు నీకు సపోర్ట్గా ఉంటే సారీ చెప్పేవాడు నువ్వు? నీకు సబ్స్క్రైబర్స్ పోతున్నారు, followers పోతున్నారని చెప్పి సారీ చెప్తున్నాడు అంతే వాడు. లేదంటే వాడు సారీ చెప్పే వ్యక్తి కాదు. సో అహంకారంతో, యూట్యూబ్ నుంచి వచ్చిన డబ్బు మదంతో నేనొక్కడే ధర్మరాజు అనేలాగా, నేనొక్కడే సత్యహరిశ్చంద్ర అనేలాగా పూజించుకుంటూ ఏది మాట్లాడితే అది శాసనం అనేలాగా బిల్డప్ ఇచ్చుకుంటూ యూట్యూబ్లో ఇన్స్టాగ్రామ్లో గలీజ్ వీడియోలు చేసుకుంటూ బూత్ వీడియోలు చేసుకుంటూ ఏం సమాజం, వాడి వల్ల సమాజానికి ఏం ఉపయోగం ఉంది? ఒక్కసారి కూడా ఒక మాట పైన స్టాండ్ అయి ఉండడు వాడు. అలాంటి వాడికి కరెక్ట్గా జరుగుతూ ఉంది. ఇంకా ఒక పది లక్షల సబ్స్క్రైబర్స్ పోవాలి, ఇన్స్టాలో కూడా ఒక ఐదారు లక్షల followers పోతేనే అప్పుడు బుద్ధి వస్తుంది. ఇంకొకటి ఏమంటే వీడిపైన కేసు కూడా నమోదైంది వైజాగ్లో, వీడు మాట్లాడిన మాటలకి. హిందూ హిందువులకు సంబంధించిన ఒక ఎన్జిఓ వీడిపైన కేసు పెట్టడం జరిగింది. సో వీడు ఇండియాకి వస్తే వీడిపైన ఆల్రెడీ చాలా కేసులు ఉన్నాయి. ఇండియాకి వస్తే వీడిని లోపలికి వేయడమే ఇక తర్వాయి. లేదంటే వీడికి ఆయా ఏ దేశంలో తిరుగుతాడో ఆ దేశంతో వీడిని మాట్లాడుకొని పోలీసులు ఆ దేశం వాళ్ళతో మాట్లాడుకొని తీసుకురావాలి, అంతేగాని అది కొద్దిగా కష్టం. బట్ వాడు కనుక ఇండియాకి వస్తే వాడు ఖచ్చితంగా అరెస్ట్ అవ్వడం గ్యారంటీ. సో వాడికి వైఎస్ జగన్ లెక్కలేదు, చంద్రబాబు నాయుడు గారు లెక్కలేదు, పవన్ కళ్యాణ్ లెక్కలేదు, బ్రహ్మదేవుడే లెక్కలేదు అంటున్నాడు వాడు. బ్రహ్మదేవుని కంటే నాకు ఎక్కువ జ్ఞానం ఉంది, వింటే వినండి లేదంటే సావండి అంటున్నాడు. ఇన్స్టాగ్రామ్లో ఉండేవాళ్ళు అందరూ కూడా scrap అంటున్నాడు. నాకుండే సబ్స్క్రై followers పోతేనేమి ఉంటేనేమి, నేనైతే ఏమి అడ్వర్టైజ్మెంట్లు చేయను, కొలాబరేషన్స్ చేయను, నాకెందుకు అవసరం ఇంస్టాగ్రామ్ followers అంటాడు. అలా అన్నప్పుడు ఇంస్టాగ్రామ్ ఎందుకు పేజీని పెట్టుకున్నాడు? సో ఇవన్నీ కూడా తనకు జరిగిన నష్టాన్ని పూడ్చుకోవడానికి చేస్తున్న కొత్త డ్రామా. సో కేర్ఫుల్గా ఉండండి, వీడిని అందరూ కూడా బైకాట్ చేయండి, వీడి వీడియోస్ని చూడకండి. వాడు నిన్న ఏదో ఒక వీడియో వేయడం వల్ల నాలుగు లక్షల వ్యూస్ పోయినాయి, వాడిని సోది వినకపోవద్దండి అని చెప్తాను. మంచికి కొద్దిగా ఎంటర్టైన్మెంట్ కావాలా, మంచి మంచి సాంగ్స్ ఉన్నాయి, మూవీస్ ఉన్నాయి, అన్నీ చూడండి. వీడు పనికి రాకుండే ఎంటర్టైన్మెంట్ ఇస్తాడు వీడు. వీడు జనాలు చూసే డబ్బులతో జనాలపైన నోటుకు వచ్చినట్లు మాట్లాడతాడు వీడు. అది అవసరం మనకి? సో ఆలోచించండి, వీడి వీడియోస్ని బైకాట్ చేయండి, వీడియోస్ చూడొద్దండి.